రాత్రి కీర్తనలు ఆగస్టు 16. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. కీర్తనలు 1, 2, 2, 6. భూసంబంధమైన యెరూషలేము వలె ఉన్నత యెరూషలేమునకు మరియు ఆమె పిల్లలకు సమాధానము అవసరమైయున్నది అని సూచించు ఈ మాటలు వారి పట్ల నిజమైయున్నది. ఆయన కారణాన్ని బట్టి ప్రభువు యొక్క ఆశీర్వాదము కొరకు ప్రార్థించువారు దాని కొరకు సేవ చేయుటకు ప్రయత్నిస్తున్నారు. వీరు ఎంతగా దేవుని సేవ చేయుదురో అంతగా ఆశీర్వదించబడుదురు. సీయోను సంక్షేమము మరియు ప్రభువు యొక్క చిత్తమును గూర్చి ఉదాసీనముగా నుండువారు ప్రస్తుతము జారెడు స్థలములో నిలబడి పడిపోయే ప్రమాదములోనున్నారు. మన అవసరతలను గుర్తుంచుకొనేటప్పుడు అది మనలను వినయముగలవారిగా నుంచును. మన ప్రార్థనలకు జవాబిచ్చుటయందు అతని ఆశీర్వాదమును కుమ్మరించుటకు ప్రభువు సిద్ధముగా నుండుటను మరియు ఆయన తగనవాడు, సమర్థుడు అని మనము గుర్తుంచుకొనినప్పుడు ఈ విషయం మనలను బలపరచును. ప్రభువునకు ఆయన మాటలకు మనము విధేయులైయున్నందున నిరంతరంగా మనకు దాడిచేయు సాతాను చాలా శత్రువులుండగా మన హృదయాలకు అంటుకొనియున్న ఈ ప్రార్థనలు మరియు దైవిక శక్తియే వారికి విరోధముగా మనకొక బురుజు, రక్షణ గానున్నది. రీప్రింట్ 2576.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లో కీర్తన 122.6 అంటే జెరూషలేం శాంతి కోసం ప్రార్థించండి అనే వాక్యం మీద వచ్చిన ఒక చిన్న వ్యాఖ్యానాన్ని చూద్దాం. ఇది పైకి చాలా సూటిగా అనిపిస్తుంది కదా, కానీ ఆ వ్యాఖ్యానం ప్రకారం దీనిలో ఇంకా లోతైన అర్థాలు ఉన్నాయన్నమాట.
అవును, అంటే కేవలం మనం మ్యాప్లో చూసే జెరూసలం గురించే కాదు.
సరిగ్గా. ఈ వ్యాఖ్యానం ఉన్నతమైన జెరూషలేం గురించి కూడా ప్రస్తావిస్తోంది.
అంటే బహుశా ఒక ఆధ్యాత్మిక భావన, విశ్వాసుల సమూహం లాంటిదా?
అవుననుకుంటా. దేవుని రాజ్యమని కూడా అనుకోవచ్చు. కాబట్టి ఈ శాంతి ప్రార్థన అది రెండు స్థాయిలలో ముఖ్యమనిపిస్తోంది. ఒకటి భూలోక నగరం కోసం.
మరి రెండోది?
రెండోది ఈ ఉన్నతమైన ఆ ఆధ్యాత్మిక నగరం కోసం, మరి దాని శాంతి పిల్లల కోసం అని వ్యాఖ్యానం చెబుతోంది.
ఆ శాంతి పిల్లలు అనే పదం కూడా ఆసక్తికరంగా ఉంది. బహుశా ఆ ఉన్నతమైన జెరూసలేంకు చెందిన వారిని సూచిస్తుందేమో.
అంటే దేవుని శాంతిని అనుభవించేవారు, దాన్ని పంచేవారు అని అర్థమా?
అనుకోవచ్చు. ఈ వ్యాఖ్యానం ప్రకారమైతే ఈ జెరూసలేం శాంతి కోసం ప్రార్థించడమనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది మనల్ని దేవుని పనితో కలుపుతుంది అని.
ఖచ్చితంగా. అందుకే కాబోలు ఈ వ్యాఖ్యానం దేవుని కార్యం కోసం, అంటే ఆ ఉన్నతమైన జెరూసలేం అభివృద్ధి కోసం మనం ప్రార్థిస్తే అప్పుడు గొప్ప ఆశీర్వాదాలు వస్తాయని గట్టిగా చెబుతోంది.
నిజమే.
అదే సమయంలో ఒక హెచ్చరిక కూడా ఉంది.
అవును, ఉదాసీనత గురించి. ఈ విషయంలో, అంటే ప్రార్థనా విషయంలో ఉదాసీనంగా ఉండటం చాలా ప్రమాదకరమని.
నిజానికి దాన్ని జారే స్థలంతో పోల్చారు కదా?
అవును, అంటే ఆధ్యాత్మికంగా పట్టు కోల్పోయి కింద పడిపోయే ప్రమాదమున్న పరిస్థితి అనమాట.
ఇక్కడ చూడండి, ప్రార్థన మనల్ని ఎలా మారుస్తుందో కూడా ఈ వ్యాఖ్యానం వివరిస్తోంది. రెండు విధాలుగా.
ఓ, అదెలా?
ఒకవైపు మన సొంత అవసరాలు, మన బలహీనతలు గుర్తించినప్పుడు అప్పుడు అది మనలో వినయాన్ని పెంచుతుంది. అంటే మనం దేవుని మీద ఆధారపడాలి అని గుర్తు చేస్తోంది.
అంటే మన పరిమితులను మనం ఒప్పుకోవటం ద్వారా.
సరిగ్గా. అదే సమయంలో మరోవైపు అదే ప్రార్థన దేవుని సంపూర్ణతను, ఆయన అపారమైన శక్తిని, ఆయన ఆశీర్వాదాలివ్వడానికి ఎంత సిద్ధంగా ఉన్నారో మనకు గుర్తు చేస్తుంది.
అంటే ఇది మనల్ని బలపరుస్తుంది, ధైర్యాన్నిస్తుంది.
ఖచ్చితంగా. కాబట్టి ప్రార్థన అనేది ఒకేసారి మనల్ని వినయంగా ఉంచి బలాన్నిచ్చే ఒక శక్తివంతమైన సాధనమన్నమాట.
ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన కోణం. అంటే ప్రార్థన కేవలం ఏదో అడగటం మాత్రమే కాదు, అది మనల్ని లోపల్నుంచి మార్చే ప్రక్రియ కూడా.
అవును,
అంతేకాదు, ఈ వ్యాఖ్యానం ఇంకో అడుగు ముందుకేసి ఏం చెప్తోందంటే, దేవునికి ఆయన వాక్యానికి మనం విధేయత చూపినప్పుడు కొన్నిసార్లు వ్యతిరేకత వస్తుంది కదా?
వస్తుంది, నిజమే.
అలాంటి సమయాల్లో ప్రార్థన ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది అని కూడా చెప్తుంది.
అవును, ఆ పాయింట్ చాలా ముఖ్యం. దేవుని మార్గంలో నడవాలని ప్రయత్నించే వాళ్ళకి కొన్నిసార్లు బయట నుంచి లేదా మన లోపం నుంచే కూడా అడ్డంకులు, విమర్శలు వస్తాయి.
మరప్పుడు ప్రార్థన ఎలా సహాయపడుతుంది?
ఈ వ్యాఖ్యానం ఏమంటోందంటే, అలాంటి పరిస్థితుల్లో ప్రార్థన, దానితో ముడిపడి ఉన్న దైవిక శక్తి మన హృదయాలకు ఒక బలమైన గోడలా నిలుస్తుంది అని.
గోడలాగానా? దేనినుంచి రక్షణకు?
ఆ వ్యాఖ్యానం వాడిన మాటల్లో చెప్పాలంటే, దేవునికి ఆయన వాక్యానికి విధేయత చూపడం వల్ల ఎదురయ్యే సాతానుగుడ్డి శత్రువుల నుండి రక్షణ అని.
సాతానుగుడ్డి శత్రువులు అంటే?
అంటే బహుశా దేవుని పనిని అర్థం చేసుకోలేని వాళ్ళు లేదా ఉద్దేశపూర్వకంగా వ్యతిరేకించే శక్తులు, ఆలోచనలు, అలాంటి వాటి నుంచి మనల్ని కాపాడుతుందని అనుకోవచ్చు. ఇది కేవలం భౌతిక రక్షణ కాదు.
అంటే ఆధ్యాత్మిక, మానసిక రక్షణ కూడానా?
అవును, అదే భావం.
కాబట్టి మొత్తం మీద మనం చూస్తే జెరూషలేం శాంతి కోసం ప్రార్థించడమనేది ఏదో అలా కూర్చుని చేసే పని కాదు.
నిష్క్రియాత్మక చర్య కాదు.
కాదు, ఇది దేవుని పనిలో మనం చురుకుగా పాల్గొనడమన్మాట. మరి ఈ చురుకైన నిమగ్నతే ఆశీర్వాదాలను, అంతర్గత బలాన్ని, మనమిందాక అనుకున్న ఆ రక్షణను తెస్తుంది.
మీరు మొదట చెప్పిన ఆ జారేస్థలమనే హెచ్చరికుంది కదా?
అవును.
దానికి ఇది మరింత బలాన్నిస్తుంది.
ప్రార్థన చేయకుండా ఉదాసీనంగా ఉండడం అంటే కేవలం ఆశీర్వాదాలు పోగొట్టుకోవడమే కాదు, ఆ ఆధ్యాత్మిక రక్షణను కూడా కోల్పోయే ప్రమాదం ఉందని అర్థం చేసుకోవాలి.
అవును. అవును.
ఆ గోడను నిర్లక్ష్యం చేయడం లాంటిది.
నిజంగా ఈ చిన్న వ్యాఖ్యానంలో ఇంత లోతైన విశ్లేషణ ఉండటం ఆశ్చర్యంగా ఉంది. జెరూసలేం శాంతి ప్రార్థన అనేది వ్యక్తిగత ఆధ్యాత్మిక ఎదుగుదలకు, రక్షణకు ఎంత కీలకమో బాగా తెలుస్తోంది.
ఖచ్చితంగా. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర వదిలి వెళ్తోంది.
అదేమిటి?
ఈ వ్యాఖ్యానం చెప్పినట్టు దేవునికి ఆయన వాక్యానికి విధేయత చూపడం వల్ల ఎదురయ్యే ఈ సాతాను గుడ్డి శత్రువులు అనే భావన ఉంది కదా?
అవును.
అది ఈ రోజుల్లో ఎలాంటి రూపాల్లో మనకు కనపడవచ్చు?
ఆహా, మంచి ప్రశ్న.
మరి నేటి సమాజంలో, మన వ్యక్తిగత జీవితాల్లో ఈ ఆధ్యాత్మిక రక్షణ గోడ అనే ఆలోచనను మనం ఎలా అన్వయించుకోవచ్చు? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా?
అవును, ఖచ్చితంగా. ఈ ఆలోచనతో ఈనాటి మన డీప్ డైవ్ ముగిద్దాం.